ఈరోజైతే మాకు స్పెషల్ డే అన్నమాట. ఎందుకంటే ఈరోజు అమ్మవారికి అభిషేకం చేయించినాం కాబట్టి ఈరోజు మాకు స్పెషల్ అన్నమాట.
తీసేయండి. కలుష కలుషోలికే పాడ పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష, పూజ ద్రవ్యాన్ని నీళ్ళేలుంది. ఆత్మానం సంప్రోక్ష నెత్తి మీద ఎలుకోండి. ఆ పువ్వు పక్క పెట్టుంది, మళ్ళొక పువ్వు మళ్ళొక ఆ కలశం నీళ్ళు తీసుకొని గణపతి నీళ్ళు ఎల్లుండి. శ్రీమన్ మహా గణపతి నమః. ధ్యాయామి ధ్యాన సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, అష్టవర్గ్యం సమర్పయామి, ముఖ్య ఆచమనం సమర్పయామి, పుష్పై పూజయామి. శ్రీం లోకే దేవ.
కర్పూరం
ఇక్కడ రాయి కదా,
రాయ్.
ఒక రాయి చేతిలో పట్టుకొని పండ శిరచ్ఛేది పుణాయ నమః, జాతృత జేరుప సురాధీశ సుఖదాయ నమః, చండముండ శుంభాది ఖండనాయ నమః, రక్తాసుర జీవాది శిక్షణాయ నమః, మహిషాసుర విగ్రహాయ నమః, అప్రకేశ మహోత్సవకరణాయ నమః, మహేషయుక్త నటాత్పరాయ నమః.
అంతేనా కాదు?
ఒక ఇస్తాను ఎడ పెట్టిరా?
చేతి కనిపించాలన్నా దానికి శక్తి కావాలి, ఎనర్జీ.
ఇస్తారు చూడు, ఇక్కడ ఇస్తారు చూడు, ఇస్తారు ఎడ పెట్టిరా? ఈయనే ఉండే కదా అప్పుడు.
మరి ఆ శక్తి కావాలంటే ఎవరు? అమ్మవారే. మీరు ఎన్ని దేవతలకు కొలుచుకున్నా, ఎన్ని అమ్మవార్లకు కొలిచినా అందరూ కూడా అమ్మవారి స్వరూపమే.
అది ఇస్తారు, ఇస్తారు కదా.
అన్ని మనిషి ఒక్కటే, అమ్మవారు కూడా అంతే. అమ్మవారు ఒక్కతే, కానీ స్వరూపాలు వేరు. మీరు పోచమ్మ కొలుచుకున్నా, మైసమ్మ కొలుచుకున్నా, దుర్గాదేవి కొలుచుకున్నా, పెద్దమ్మ కొలుచుకున్నా, ఎట్లా కొలుచుకుంటారో మన ప్రేమను బట్టి, భక్తిని బట్టి కొలుచుకోవడం. కానీ స్వరూపం అంతా కూడా అమ్మవారిది ఒకటే. చేవేంది ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. కోరుకున్న వాళ్ళ కోరుకున్నంత.
ప్రతిరోజు పొద్దున.
పంతులు గారు దీవిస్తుండ్రు కాబట్టి మీరు కూడా దండం పెట్టుకోండి. అమ్మవారి ఆశీర్వాదాలు మీకు కూడా ఉంటాయి. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు అభిషేకం చేయించినాం కాబట్టి. Thank you for watching.